ఫ్రిజ్ అవసరమే లేకుండా అసలు కరివేపాకుని ఫ్రెష్గా ఎలా స్టోర్ చేసుకోవాలి ఈ వీడియోలో చూసేద్దాం. మీ ఇంట్లో ఉండే కరివేపాకు వాడిపోతుందా? అయితే అద్భుతమైన టిప్తో మీ ముందుకు వచ్చేసాను. సో చూసేద్దాం రండి. ఇలా మనం జంటలుగా కరివేపాకు కొని తెచ్చుకునేటప్పుడు ఏంటంటే వాటి ఆకులు సెపరేట్ చేసుకొని ఇలా ఒక పాలిథిన్ కవర్ తీసుకొని ఆ పాలిథిన్ కవర్లో ఈ ఆకంతా స్టోర్ చేసుకొని దాన్ని డబల్ ముడి రెండు ముడుల్లా వేసి మళ్ళీ దానికి ఇంకో కవర్ పెట్టుకుంటే ఇలా 2 కవర్స్ పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి ఎన్ని డేస్ ఒక 15 డేస్ 10 డేస్ అయినా, 15 డేస్ కాకపోయినా 10 డేస్ అయినా ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఈ టిప్ ట్రై చేయండి డైలీ. కాకపోతే మీరు చూడండి ఆకు అనేది చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది. సో ఇది డే 1 అనమాట. సో తప్పకుండా మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత ఈ టిప్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా 10 డేస్ ఉంటుంది, నేను హామీ ఇస్తున్నాను. ఆకు కొంచెం తడిగా ఉంటే మాత్రం ఓడిపోతుంది. ఇలా పొడి పొడిగా ఉండే ఆకు మనం తెచ్చుకునేటప్పుడు ఇలా స్టోర్ చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా. ఈ టిప్ మీకు యూస్ఫుల్ అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye bye.